కొడల సీరియల్ చూపిస్తామని మరోసారి అత్తకోడళ్ళ గురించి మాట్లాడితే మర్యాద ఉండదని పాలకృతి కాంగ్రెస్ ఎమ్మెల్యే శస్వినీ రెడ్డి హెచ్చరించారు అత్తకోడల్లో అంటే అంత చులకన అని ప్రశ్నించారు ప్రతి ఒక్కరికి కుటుంబాలు ఉంటాయని గుర్తు చేసుకోవాలని అన్నారు అత్తకోడళ్ళు సీరియల్లు చాలా ఆసక్తిగా ఉంటాయని ఎర్రబెలే దయాకర్రావు చేసిన వ్యాఖ్యలపై ఆమె స్పందించారు కాంగ్రెస్ ఆల్రెడీ కాంగ్రెస్ తడాక ఆయన పాలకుర్తిలో రుచి చూపించిన నలభై ఏడు వేల పైన మెజారిటీ తోటి గెలిచి చూపించినాం ఆ రోజు మీరు ఎంత అనగా ఎన్ని కేసులు పెట్టినా ఎంత ఇబ్బంది పెట్టినా గాని దడవకుండా ఆ రోజు ఒక్కొక్క కాంగ్రెస్ కార్యకర్త ఒక్కొక్క సైనికుడై ఆ రోజు పోడా ఎవర మీకు అంత అత్తాకోడళ్ళ సీరియల్ ఎక్కడైనా కావాలంటే చెప్పండి నేను ఎవరితోటైనా మాట్లాడి మరి మీకు అంత ఎంటర్టైనింగ్ ఉండాలంటే సీరియల్ ఎక్కడైనా చూపిద్దాము నేను చూడని అంతగానో అందరూ అంటూ ఉంటారు అత్తకోడళ్ళ సీరియల్ బాగా ఇంట్రెస్టింగ్ అని అందుక మీరు ఊకే మా ఇమ్మట్టు పడుతుండ్రు అత్తకోడళ్ళు ఆ ముందు కూడా చెప్పినారు కదా మీకు అంత సినిమా సీరియల్ కావాలంటే వేరే ఏమైనా ఎపిసోడ్లు కావాలంటే నేను ఎక్కడైనా అడిగి కనుక్కొని ఇంట్రెస్టింగ్ ఎంటర్టైనింగ్ ఇట్లా ఇట్లా ఎంటర్టైనింగ్ ఉండేటట్టు ఎక్కడెక్కడ ఉంటే అందరి ఇళ్ళల్లో నేను ఇన్ఫర్మేషన్ తీసుకొని కావాలంటే ఒక్కొక్కరు ఇంట్లో ఒక్కొక్క ఇంట్రెస్టింగ్ విషయం తీసుకొని మీకు ఇస్తా అత్తాకోడాలంటే మీకు అంత ఇది కూడా అనుకుంటుందా లేకపోతే మీరు ఇన్న నేను ఎన్నడన్నా ఎప్పుడన్నా రియాక్ట్ అయినామా అనుకోండి ఇంకా కూడా అనుకోండి నేను ఒక్కటే అనుకుంటా మీరు ఎంత చెడు చేస్తే నాకు ఆ దేవుడు అంత మంచి చేస్తాడు ఎంత చేయాలనుకుంటుందో చెయ్యండి ఇంకొకసారి అని లేనిపోని మాటలు మాట్లాడితే మనకు అది అస్సలు కూడా మర్యాద ఉండదండి ఎందుకంటే మీకు కూడా కుటుంబాలు ఉన్నాయి అది అట్లా మాట్లాడడం చాలా తప్పు హైదరాబాద్ మెట్రో